హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. నేను నిన్న ఒక వీడియో పోస్ట్ చేశాను. అమ్మ తల్లి, మీకేం అర్థమైందని తిరిగి నాకు బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు, మీకు దండం. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఏం నడుస్తుందో అందరికీ తెలిసిన విషయమే. కావాలని ఎవరో ఏదో బురద చల్లుతున్నారు అని వ్యూస్ కోసం అని చెప్పేసి ఆవిడ యొక్క ఫ్యాన్స్ అభిమానుల సంఘంలో సభ్యులు చక్కగా చకచకా కామెంట్లు పెట్టేస్తున్నారు. సరిగ్గా వినండి, స్కిప్ చేయకుండా వీడియోని. గోవింద సేవ ఛానల్ సత్యభామ గారు చాలా క్లియర్గా వీడియో చేస్తే చాలా చాలా కామెంట్స్ వచ్చాయి. కామెంట్స్ కూడా రిపీటెడ్గా వస్తున్నాయి ఏంటా అని చెప్పేసి ఆవిడ చూస్తే 2 పేజీల యొక్క కామెంట్, ఎంత అభిమానం ఉన్నా అలా పెట్టరు కదా, వాళ్ళే ఫేక్ ఐడీస్ ద్వారా వాళ్ళ కామెంట్స్ వాళ్ళు పెట్టుకుని సమర్థించుకుంటున్నారు. ఏంటమ్మా అది అంటే కన్నప్పతో ఆవిడని పోలుస్తున్నారు. స్వామివారికి కన్నప్ప మాంసాహారం సమర్పించారు కదా, అదేం తప్పు కాదు కదా. అలాగే ఆవిడ పూజ చేసిన తర్వాత స్వామివారి ముందు కూర్చొని మాంసాహారము అంటే భోజనం చేయడం తప్ప అని చెప్పేసి అడుగుతున్నారు. అసలు కన్నప్ప స్వామివారికి అలాగా సమర్పించారు మాంసాహారము, అదే తెలిసిందా మీకు? ఆ తర్వాత ఏం చేశారు కన్నప్ప? ఆయన కళ్ళను కూడా సమర్పించారు కదా. బహుశా నెక్స్ట్ మీరంతా కలిసి ఆవిడని అదే చేయమంటారా ఏంటి కొంపదీసి? చిర్రావూరు గారు చాలా స్పష్టంగా చాలా వీడియోస్ చేశారు, ఒకసారి చూడండి, అది మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఆయన అమ్మా ఒకసారి అర్థం చేసుకోండి, భర్తలకి ఇంట్లో తెలియకుండా మగవాళ్ళకి తెలియకుండా వాళ్ళ చెవు దుద్దులు పెట్టి డబ్బులు కట్టారు, దాచుకున్న డబ్బులు కట్టారు అని చెప్తే ఈ మహాతల్లి ఒక చక్క అద్భుతమైన పదాలు పలికారట. ఏమిటి? ఇంట్లో మగవాళ్ళకి తెలియకుండా డబ్బులు కట్టారా? మగవాళ్ళకి తెలియకుండా ఇంకేం పనులు చేస్తున్నారో ఏంటో.
పిచ్చి పిచ్చిగా వాగావంటే పళ్ళు రాలిపోతాయి.
ఏంటి దున్నపోతుల అడ్డంగా బలిసి తెగరెచ్చిపోతున్నావు? కొట్టానంటే దవడ పగిలిపోద్ది.
ఒకవైపు డబ్బులు పోయి వాళ్ళు ఏడుస్తుంటే అసలు అంత పెద్ద ఆవిడ అలా అనొచ్చా? ఆవిడ అన్నది ఎలా ఉందంటే, మొన్న ఈ మధ్య ఒక ఆయన అమరావతి వేశ్యల రాజధాని అన్నాడు కదా, సేమ్ అలాగే ఉంది. Work from home, ఇది ఇంట్లో ఉండి ఏదో సంపాదించుకోవచ్చు, డబల్కి డబల్ అయిపోతే డబ్బులు అని చెప్పేసి మీరు బోడి ఆ paid promotions చేయడం వల్ల మీ మీద నమ్మకంతో, అతి నమ్మకంతో నిజంగా ఆ వాళ్ళు డబ్బులు కట్టారు. అంతే తప్పనించి ఇలా మీరు అంటారు అనుకుంటే అసలు మీ స్వభావం తెలిస్తే వాళ్ళు అసలు డబ్బులే కట్టరు కదా. నా వల్ల చాలామంది లాభపడ్డారు అన్నారట. లాభపడ్డం అంటే ఏంటి? వాళ్ళు ఇంకొక నలుగురిని జాయిన్ చేయడము, ఇంకొక నలుగురిని మోసం చేయడం నేర్చుకున్నారు వాళ్ళు. అలా మోసం చేయలేని వాళ్ళు బయటకు వచ్చి బాధితులుగా మారారు.
ఒక విషయం ఫన్నీగా అయినా సరే చెప్తాను వినండి. ఉచిత వైద్య శిబిరం అని ఒక క్యాంపెయిన్ ఏర్పాటు చేసి అక్కడ పెట్టారనుకోండి, ఎవ్వరూ వెళ్ళరు, మెడికల్ చెకప్ చేయించుకోరు. అదే ఉచిత చీరల పంపిణీ అని పెట్టారనుకోండి, అందరు పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతారు, ఉన్న వాళ్ళైనా లేని వాళ్ళైనా. ఆడవాళ్ళ మనస్తత్వం అలాంటిది. మరి
ఆవిడేదో ఫ్రాడ్ చేసేసారనో మనీ కొట్టేశారనో నేను చెప్పలేదు. మీరు సరిగ్గా విని ఉంటే మీకు అర్థమయ్యేదన్నమాట నేనేం చెప్పాను. కాకపోతే నేనేం చేశానంటే కొంచెం ఫన్నీగా చేసి చూపించాను. అంటే ప్రొడక్ట్స్ ఇక్కడ ఒకరి గురించి చెప్తే ఓ ఆయాస పడిపోయి హర్రి వర్రి అయిపోయి గట్టి గట్టిగా అరుస్తూ ఏదో ఈర్ష్యతో ఇగోతో క్రియేట్ చేసి చెప్తారండి, అలాగే చెప్తారు. బట్ నేను అలా చెప్పలేదు. ఇది మీరు గమనించండి. ముఖ్యంగా నేను ఎలా చేశాను, అన్ని ప్రోడక్ట్స్కి సంబంధించిన paid promotions గురించి నేను యాక్టింగ్ చేస్తూ ఆ యాక్టింగ్ని నా యాక్టింగ్ అనుకుని ఓవర్ యాక్టింగ్ చూడలేకపోతున్నామంటూ కమెంట్ కూడా వచ్చే కామెంట్స్ మీకు పక్కన స్క్రీన్ షాట్ తీసి చూపిస్తాను చూడండి అంటూ కూడా అన్నారు. యాక్చువల్గా వాళ్ళు చెప్పే విధానాన్ని నేను యాక్టింగ్ చేశాను. సో అది వదిలేసేద్దాము. నేను ఈ వీడియో ద్వారా ఫుల్ క్లారిటీగా ఒక వివరణ ఇస్తున్నానండి, మీరు సరిగ్గా అర్థం చేసుకోండి. ఎవరైనా యూట్యూబ్ స్టార్ట్ చేస్తున్నామంటే మనీ కోసమే, ఇంట్లో ఉండి మనీ ఎర్న్ చేసుకోవడానికే. దానికోసం స్టార్ట్ చేసిన మహిళలు ఎవరైతే ఉన్నారో స్టార్టింగ్లో బాగానే ఉంటున్నారు, అందరూ మంచిగా మాట్లాడుతూ వాళ్ళ ఇంట్లో చేసుకునే పనులు కానీ లేకపోతే ఆధ్యాత్మికత, డెవోషనల్ ఛానల్స్, రకరకాల ఛానల్స్ ఏది ఏం చెప్పినా వీడియోస్ పోస్ట్ చేసిన తర్వాత వాళ్ళ మంచితనంతో వాక్చాతుర్యంతో చక్కగా ఆకట్టుకుని, ఇది కూడా మీరు గమనించండి, నేను అందరి గురించి చెప్తున్నాను అంటే జనరల్గా చెప్తున్నాను, ఆకట్టుకుని మంచిగా సబ్స్క్రైబర్స్ని సంపాదించుకుని ఛానల్ గ్రో అయిన తర్వాత వీళ్ళకైతే ఒక మనీ వస్తుంది ఛానల్ నుంచి. ఆ మనీ వచ్చిన తర్వాత paid promotions ఎప్పుడైతే స్టార్ట్ అయినాయో వీళ్ళు ఆటోమేటిక్గా చేంజ్ వచ్చేస్తుంది, వీళ్ళు మారిపోతున్నారు. ఎందుకు? డబ్బు దానికి కారణం. డబ్బు మీద ఆశతో కాదు కాదు అత్యాశతో. ఇక్కడ ఆశకి అత్యాశకి మీరు తేడా తెలుసుకోండి. ఆశ అనేది మనం ఇంకా కష్టపడి ఇంకా బాగా వీడియోస్ చేసి మనీ ఎర్న్ చేసుకోవాలి అని మాత్రమే అనిపిస్తుంది. అత్యాశ అంటే ఏంటంటే paid promotions ద్వారా మనీ బాగా సంపాదించుకోవాలి, ఎవరెలా పోతే మనకెందుకు, వాళ్ళు ఆ ప్రోడక్ట్ కొని నష్టపోతే మనకేంటి, వేరే కంపెనీ వాడిది కదా, మనకు సంబంధం లేదు, మనకు మనీ వస్తుంది, మనం ప్రమోషన్ చేస్తున్నాము, మనం కూడా అది వాడి చూడం అసలు. సో జస్ట్ చెప్పడం వరకే మన పని. ఇలా ఆలోచించి అత్యాశతో చేసిన పనులు. ఇక్కడ కూడా సేమ్ జరిగిన మ్యాటర్ ఏంటంటే, ప్రమోషన్ ద్వారా చెప్పిన మాటలను ఎవరైతే అభిమానించారో వాళ్ళంతా మీ అభిమానులే కదా, మిమ్మల్ని అర్థం చేసుకున్న వాళ్ళే కదండి, మీ సబ్స్క్రైబర్సే కదా. వన్ ఆఫ్ the subscriber నేను కూడా చాలా అభిమానించాను, చాలా వీడియోస్ చూశాను.
చక్కగా చూసేదాన్ని, నాకు చాలా ఇష్టం కూడా. అంతేగాని ఎలాంటి ద్వేషం, అసలు ఎలాంటి కోపం కూడా లేదు. ఎందుకంటే నేను మోసపోలేదు కదా, నాకెందుకు కోపం ఉంటుంది? జస్ట్ ఇంకొంతమంది మోసపోకుండా ఉండడం కోసమే ఈ వీడియో చేయడము. అయితే జరిగిన విషయం మీరు సరిగ్గా అర్థం చేసుకోండి. ఆవిడకి తెలుసో తెలియక ఒక ప్రమోషన్ చేశారు, దానిలో కొంతమంది జాయిన్ అయ్యారు. ఆ జాయిన్ అయిన వాళ్ళ నుంచి కొంతమంది బయటకు వచ్చి, ఎందుకు వచ్చేసి వాళ్ళకి మనీ వచ్చేస్తుంది, మీరు ఇంకొంతమందిని జాయిన్ చేయండి అని అవతల వాళ్ళు చెప్పడం వల్ల వాళ్ళకి నచ్చక, ఎందుకంటే మనమే ఇప్పటికి లాస్ అయ్యాము, నష్టపోయాము, మనం ఇంకొక నలుగురిని మోసం చేయకూడదు. వాళ్ళు ఎవరిని తిడతారండి మోసపోతే? ఇప్పుడు నేనున్నాను, నేను ఆల్రెడీ ఒకరికి మనీ కట్టేసి ఇంకా నలుగురిని జాయిన్ చేయడం కోసం నా ఫ్రెండ్స్కి చెప్పాను అనుకోండి, వాళ్ళకి మనీ ప్రాబ్లం, దానివల్ల వాళ్ళకి నష్టం కలిగితే వాళ్ళు ఎవరిని తిడతారు? దానివల్ల వాళ్ళు నష్టపోతే నన్ను నమ్మి కట్టారు కాబట్టి నన్ను తిడతారు, అంతేగాని ఆవిడెవరో తెలియదు కదా, నాకంటే ఈవిడెవరో తెలుసు కాబట్టి నేను కట్టాను. ప్రతి ఒక్కరు అలాగే ఆలోచిస్తారు. కొంతమంది ఇష్టం లేని వాళ్ళు బయటకు వచ్చేసారు. ఆ బాధితుల వివరాలు ఇలా బయటకు వస్తున్నాయి. ఇష్టము ఉండి ఇంకొంతమందిని మోసం చేసే వాళ్ళు చేస్తున్నారేమో, బట్ మనకు తెలియదు. సైకాలజీ ప్రకారం ఆడవాళ్ళలో ఎక్కువ అత్యాశ ఉంటుందండి, నాది అనే స్వార్థం ఎక్కువ ఉంటుంది. ఆవిడకి కూడా వాళ్ళు తెలుసో లేదో కూడా మనకు తెలియదు. తెలిసిన వాళ్ళైతే పాపం వాళ్ళ మనీ ఎంతో కొంత రిటర్న్ వచ్చేలాగా చూస్తే చాలా సంతోషం. ఆవిడకు కూడా తెలియదు అనుకోండి, వాళ్ళు జెండా ఎత్తేసినా ఎవ్వరం ఏం చేయగలిగేది లేదు.
అమ్మ, మీరు తరచుగా చెప్పే మాటే కదా, మన ఫ్యామిలీ, మీరంతా మన ఫ్యామిలీ, నా కుటుంబ సభ్యులు. మరి మీ కుటుంబ సభ్యులే ఇప్పుడు బాధపడుతున్నారు కదా మోసపోయాము అని చెప్పేసి. సో నిజంగా యూట్యూబ్లోకి వచ్చినాక అందరూ ఫ్యామిలీ మెంబర్స్, చిన్న ఛానల్స్ అయినా పెద్ద ఛానల్స్ అయినా అందరూ ఒక కుటుంబ సభ్యుల్లాగా. మన పిల్లల యొక్క బర్త్డేకి వాళ్ళు ఎవరో తెలియదు బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు. మనం పెళ్లి రోజు వీడియోస్ పోస్ట్ చేస్తే నిండు నూరేళ్ళు సౌభాగ్యంతో ఉండు తల్లి అంటూ బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు. మన కష్టంలోనూ సుఖంలోనూ మనం ఏది పోస్ట్ చేసినా దానికి స్పందిస్తున్నారు. వాళ్ళెవరో మనకు తెలియదు, మనం ఎవరో వాళ్ళకి తెలియదు. ఒక ఫ్యామిలీ మెంబర్స్ అనుకోబట్టే కదా ఇంత ఆదరణ. ఈ విషయం క్లియర్ అవ్వాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.